రీసెంట్గా పార్లమెంట్లో జరిగినటువంటి పొగ బాంబులపై ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పక్షాలు పార్లమెంట్లో దేశ భద్రతకు అలాగే దేశానికి తలమానికమైనటువంటి పార్లమెంట్లో ఈ రకమైన ఉగ్రవాద చర్య జరగటం చాలా దురదృష్టకరం.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, నశించాలి నిరంకుశత్వం, నశించాలి నిరంకుశత్వం, నశించాలి నిరంకుశత్వం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
దీనిపైన విచారణ చేయించండి. ఆగంతుకులు అసలు లోపలికి ఎలా చొరబడ్డారు, వారికి పాసులు ఎవరిచ్చారు, దీని మీద విచారణ చేసి దీనికంటే ఇంకా విపరీతమైనటువంటి విపరీత పరిణామాలు తెచ్చేటటువంటి ఏదైనా ఉగ్రవాద చర్య దీని వెనుక ఉందా, మీరు దీనిపైన
బీజేపీ నిరంకుశ వైఖరి, బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
పరిశోధన చేసి నిజాలు నిగ్గు తేల్చమని ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై పార్లమెంట్లో డిమాండ్ చేస్తే ఈ బీజేపీ ప్రభుత్వం నిజాలు బయటపడితే వారి యొక్క పునాదులు ఎక్కడ కదులుతాయో అనే ఆలోచనతో దేనిని అంగీకరించకుండా పార్లమెంట్లో సమాధానం చెప్పడానికి దాటవేస్తూ
వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా ఫోరం, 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 వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
సాక్షాత్తు ప్రధాని అందుబాటులో లేకుండా ఈ డిమాండ్ని పెట్టినటువంటి విపక్ష ఎంపీలందరినీ కూడా సస్పెండ్ చేసి బయటికి పంపించి ఈనాటి వరకు కూడా సస్పెన్షన్ ఎత్తకపోవటం ఈ భారత ప్రజాస్వామ్యంలో చాలా దుర్దినంగా, చాలా దుశ్చర్యగా ఇది అప్రజాస్వామిక విధానాల్లో మొట్టమొదటిగా చెప్పవచ్చు.
నశించాలి మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు, నశించాలి మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాలు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాలు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాలు, అప్రజాస్వామిక ఎంపీలు సస్పెన్షన్,
అయితే సస్పెన్షన్ చేయటమే కాకుండా విపక్ష ఎంపీలు లేకుండా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా
అప్రజాస్వామికంగా ఎంపీలు సస్పెండ్ చేయడాన్ని.
బీజేపీ ప్రభుత్వం వారి ఎంపీలను పెట్టుకుని బిల్లులు పాస్ చేయటం అనేది ఇంకా దారుణమైన విషయం. ప్రజాస్వామ్యంలో ఇది అనుసరణీయమైన ప్రజల ఆలోచన చేయాలి. వారు ఆ బిల్లులు పాస్ చేసుకోవడం కొరకే విపక్ష ఎంపీలందరినీ కూడా సస్పెన్షన్ గురి చేసి సస్పెన్షన్ ఎత్తివేయకుండా వాళ్ళని బయట కూర్చోబెట్టి వీళ్ళు బిల్లులు పాస్ చేయటం అనేది ఇది చాలా దారుణమైన విషయం. మేము Congress పార్టీ తరఫున అలాగే ఇండియా కూటమిగా ఏర్పడినటువంటి మా ఇండియా కూటమిలో ఉన్నటువంటి అలయన్స్ పార్టీలన్నీ కూడా ఈ విధానంపై నిరసన తెలియజేసుకుంటూ ఈరోజు రాజమండ్రి నగరంలో మేము ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ సందర్భంగా మేము చేసే డిమాండ్ ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన రోజులు దగ్గర పడ్డాయి.
బీజేపీ వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా తుంగలో తొక్కి వారి ఇష్టమైనటువంటి ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళు బిల్లులు చేయ పాస్ చేయటమే కాకుండా వాళ్ళు అనుసరించే విధానాలన్నీ కూడా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఎంపీలు, విపక్ష ఎంపీలు అంటే నూట సుమారు నూట యాభై మంది ఎంపీలను వారు సస్పెండ్ చేశారు. వారి మీద వేసినటువంటి సస్పెన్షన్ వేటు వెంటనే ఎత్తివేయాలి, వారిని పార్లమెంట్లో ఆహ్వానించాలి. ఇప్పటి వరకు చేసుకున్న బిల్లులను మళ్ళీ పునఃపరిశీలన చేయాలి. అలాగే ఉగ్రవాద చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులపైన పూర్తి విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేసుకుంటూ, దేశ ప్రజలారా గమనించండి, బీజేపీకో హటావో దేశ్కో బచావో. Thank you.
Parliament చరిత్రలో ఇవాళ చీకటి రోజులు బీజేపీ ప్రభుత్వ హయాంలో నడుస్తూ ఉన్నాయి. భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ ప్రజాస్వామ్యమా మోదీ స్వామ్యమా అన్నట్టుగా ఇవాళ ప్రభుత్వ విధానం కనిపిస్తా ఉంది. పార్లమెంటులో డెబ్బై ఐదేళ్ల పార్లమెంటు చరిత్రలో నూట యాభై మంది పార్లమెంటు సభ్యులను ఒకే సెషన్ లో సస్పెండ్ చేయడం అనేటువంటి భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఎన్నడూ జరగలేదు. ఇవాళ భారత పార్లమెంట్ లో ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి పొగ బాంబు వేసి నినాదాలు చేస్తే దాని మీద ఒక ప్రకటన కేంద్ర హోంమంత్రిని చేయమని చెప్పి విపక్షాలు కోరితే ఇవాళ హోంమంత్రి గాని ప్రధానమంత్రి గాని నోరు మెదపకుండా కోరినటువంటి ప్రతిపక్ష ఎంపీలందరినీ సస్పెండ్ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇవాళ వాళ్ళకి పాసులు మంజూరు చేసింది మైసూరు బీజేపీ ఎంపీ. ఇవాళ వాళ్ళకి పాసులు మంజూరు చేస్తే కనీసం ఆ ఎంపీ మీద ఒక్క సస్పెన్షన్ వేటు కూడా వేయకుండా ఆ ఎంపీ పార్లమెంట్ లోనే కొనసాగుతా ఉన్నాడు. కానీ అదే సందర్భంలో ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఒక మహిళా ఎంపీ తాను ప్రశ్నలకు డబ్బులు అడిగిందని చెప్పి కనీసమైన ఆధారం కూడా లేకుండా పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేసి వాళ్ళు వేధించే పని చేస్తా ఉన్నారు ఇవాళ. అంటే మోదీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తా ఉంది. నూట యాభై మందిని సస్పెండ్ చేసి ఇవాళ భారత శిక్షా స్మృతికి సంబంధించినటువంటి మూడు చట్టాల్ని అత్యంత ప్రజాస్వామికంగా మార్చేసి వాటిని పార్లమెంట్ లో ఏకపక్షంగా ఆమోదించుకుంది. భారతదేశంలో ఎన్నికల కమిషన్ నియామకం చేసేటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీని చాలా ఏకపక్షంగా తనకు అనుకూలంగా మార్చుకునే పద్ధతిని మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకనే దేశ ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కుతున్నటువంటి మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాల మీద దేశం మొత్తం ఇవాళ ప్రతిపక్ష పార్టీలు ఏకమై గళమెత్తుతున్నాయి, పోరాడుతున్నాయి. మోదీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గద్దె దిగే వరకు దేశంలో అన్ని ప్రతిపక్షాలు, ప్రజాస్వామిక శక్తులు ఏకమై పోరాటానికి సిద్ధం కావాలని చెప్పని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట యాభై నూట యాభై ఒక్క మంది ఎంపీలు సస్పెండ్ చేయడం చాలా దారుణమైన చర్య. ఎందుకంటే విపక్ష ఎంపీలు లేకుండా సభలో వారి ఇష్టం వచ్చినట్టు విధంగా బిల్లులు పాస్ చేసుకోవడం ఈ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పార్లమెంటుపై పొగబాంబు జరిగిన దాడిని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆ దాడికి గల కారణాలు ఏంటన్నది కొన్ని అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. దాని మీద చర్చించాల్సిన బాధ్యత మరి భారత ప్రధానమంత్రికి ఉంది కాబట్టి దాని మీద చర్చించమని విపక్షాలు కోరుతున్నప్పుడు వాళ్ళని సస్పెండ్ చేసి బయట పంపించడం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన సొంత ఎంపీ వాళ్ళకి పాస్ అవ్వడం జరిగింది. అతని మీద ఎలాంటి చర్యలు లేవు. Congress పార్టీ వాళ్ళు అలాగే ఇండియా కూటమికి సంబంధించిన ఎంపీలందరినీ కూడా సస్పెండ్ చేసి వీళ్ళ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యంలో రాజ్యాంగానికి విలువ లేవు. అలాగే విపక్ష ఎంపీలన్నా ఎమ్మెల్యేలన్నా విలువ లేకుండా మేము ఒకటే పార్టీ, మేము చెప్పిందే నడాలనడం చాలా దురదృష్టకరం. మొన్న చూసాం మన తెలంగాణలో ఏం జరిగిందో, నియంతలాగా ఉన్న కేసీఆర్కి ఎలాంటి దుస్థితి పట్టిందో రాబోయే రోజుల్లో మోడీ గారికి కూడా అదే పరిస్థితి వస్తుందని ప్రజలు గమనిస్తా ఉన్నారు. నిరుద్యోగం పెరిగిపోయింది, ధరలు పెరిగిపోయింది, ధరలు పెరిగిపోయినాయి, అన్ని రంగాల్లో మోడీ పూర్తి విఫలమయ్యాడు. ప్రజలు అవకాశం కోసం చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో Congress పార్టీ తిరిగి అధికారంలో రావడం ఖాయం. కేసీఆర్కి ఎలాంటి పరిస్థితి వచ్చిందో రేపు మోడీ కూడా అదే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేడు దేశంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పద్ధతులు దేశ నాశనానికి దారితీస్తున్నాయి అన్నది మనం చూస్తూనే ఉన్నాము. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా రాజ్యాంగంలో మొత్తం మొత్తం మార్చేసి ఆదర్శ రాజ్యాంగాన్ని అమలు చేయాలని చెప్పి చూస్తున్నాడు. దాంట్లో భాగంగానే నిన్న పార్లమెంట్లోనే నూట యాభై మందిని ఎంపీలను సస్పెండ్ చేశాడు. అదే క్రమంలో సస్పెండ్ చేయడమే కాకుండా మూడు నల్ల చట్టాలని ఆమోదింపు చేసుకున్నాడు. ఇది కరెక్ట్ కాదు, ప్రజా ప్రజలతో ఎన్నుకోబడిన ఎంపీలను కాదని చెప్పేసి అది బీజేపీలో ఒకలే దాన్ని ఆమోదింపు చేసుకోవడం కరెక్ట్ కాదనేది మేము ఖండిస్తున్నాము. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా ఈ నరేంద్ర మోడీ యొక్క విధానాలని ఖండించాలని చెప్పొచ్చి, రాబోయే కాలంలో అతన్ని ఓడించాలని చెప్పొచ్చి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, నశించాలి నిరంకుశత్వం, నశించాలి నిరంకుశత్వం, నశించాలి నిరంకుశత్వం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. బీజేపీ నిరంకుశ వైఖరి, బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ నిరంకుశ వైఖరి, కేంద్ర బీజేపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
ఇండియా కూటమి, ఇండియా కూటమి.
వర్ధిల్లాలి ఇండియా కూటమి, వర్ధిల్లాలి ఇండియా ఫోరం, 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 వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. నరి నశించాలి మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు, నశించాలి మోడీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధానాలు, ప్రజాస్వామ్యాన్ని.